హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి Gollapudi హోల్సేల్ కాంప్లెక్స్కి దగ్గరలో ఉన్న ఒక డబల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే మన ఛానల్ని Facebook లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గొల్లపూడిలో హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గర వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టోటల్ SFT వచ్చేసరికి 1100 SFT అయితే వస్తుంది. మనకి అన్డివైడెడ్ షేర్ 30 గజాలు అయితే రాస్తున్నారు. కార్ పార్కింగ్ అయితే అవైలబుల్గా ఉందండి. 5వ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ ద్వారా అయితే రావడం అయితే జరిగింది. మెయిన్ రోడ్కి అతి సమీపంలో అయితే ఉంటుంది. Gollapudi హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గరలో ఉన్న బాలాజీ టవర్స్లో మనకి ఈ బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అయితే ప్రైవేట్ ట్రీటీ ద్వారా సేల్కి రావడం అయితే జరిగిందండి. అంటే మీకు ప్రైవేట్ ట్రీటీ అయితే చేస్తారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి డీడీ ఇస్తారో వాళ్ళకి కన్ఫర్మ్ అయితే చేసేస్తారనమాట. 27 లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే మీకు సేల్కి రావడం అయితే జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. చాలా మంది అయితే అడుగుతూ ఉంటారు రోడ్డుకి అతి సమీపంలో, ఇటు విజయవాడకి ఇటు గొల్లపూడికి దగ్గరలో కావాలని మెయిన్ రోడ్డుకి. అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. 27 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు ప్రపోజల్ రేటు. ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలన్నా, వివరాల గురించి తెలుసుకోవాలన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 6091 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అట్లాగే మీకు ప్రాపర్టీ గురించి వివరాలు కూడా అందజేస్తారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే విసిటింగ్ టైమింగ్ మరియు ప్రాపర్టీ గురించి వివరాలు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. Gollapudi దగ్గర హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గర వచ్చిన ఈ ప్రాపర్టీ అయితే ఆక్షన్ ప్రాపర్టీ అండి. 27 లక్షలు proposal rate. Thank you for watching SB Associates.